మార్కెట్లో దొరికే చాలా ఖరీదైన ఫేస్ వాష్ని మనం వాడుకోవడం వల్ల ఎన్నో రకాల సమస్యలు కూడా వస్తుంటాయి కదా. మీలో ఎవరికైనా అలాంటి సమస్య వచ్చిందా? అయితే మరి వాటిని మీరు ఆఫ్ చేసేసి, అంటే వాటిని వాడడం బంద్ చేసి ఇంట్లో ఫేస్ వాష్ని రెడీ చేసుకొని వాడుకున్నట్టయితే మీ ఫేస్ పైన జిడ్డు తొలగిపోతుంది, తర్వాత మొటిమలు తగ్గుతాయి, నల్ల బొంగు మచ్చలు, తర్వాత మీ ఫేస్ ఎంత డ్రైగా ఉన్నా సరే చాలా స్మూత్గా అందంగా ఉంటుంది. లేట్ చేయకుండా ఇంట్లో ఈ చక్కగా ఈ ఫేస్ వాష్ని రెడీ చేసుకోండి, ఈజీగా వాడుకోవచ్చు. Hi friends, welcome back to Adithya beauty vlog ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా అందరూ? మీరు ఎలా ఉన్నారనేది ఈ వీడియో కింద కామెంట్ అయితే చేయండి. నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీ సపోర్ట్ వల్ల ఇంకా ఇంకా బాగుంటున్నాను అనమాట. ఓకే, మరి ఈ ప్రాసెస్ని ఎలా రెడీ చేసుకోవాలంటే మీరు ముందుగా ఒక బౌల్ని అయితే తీసుకోండి. ముందుగా నేను ఇక్కడ వేసుకుంటున్నాను ముల్తాని మట్టి రెండు స్పూన్ల వరకు, తర్వాత బేసన్ పౌడరు అంటే శనగపిండిని రెండు స్పూన్ల వరకు వేసుకుంటున్నాను. మీరు ఈ ప్రాసెస్ కోసం ఒక బాటిల్ని తీసుకొని డైరెక్ట్గా అందులో కూడా తయారు చేసుకోవచ్చు. ఓకే, తర్వాత ఇందులో కస్తూరి టర్మరిక్ పౌడర్ కూడా వేశాను, అంటే పసుపు. ఓకే, తర్వాత చందన్ పౌడర్ కూడా రెండు స్పూన్ల వరకు వేసుకోండి. మీరు ఇవన్నీ కూడా వేసుకోవడం వల్ల మీ స్కిన్ పైన చక్కగా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఏమి రిజల్ట్ ఉంటుంది అనేది కూడా నేను క్లియర్గా చెప్తాను. నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్ పీల్ పౌడర్ని ఇక్కడ రెండు స్పూన్ల వరకు యాడ్ చేస్తున్నాను అనమాట. మీరు ఈ ప్రోడక్ట్స్ అన్నీ కూడా మీకు కావాలనుకుంటే నేను ఈ వీడియో కింద లింక్స్ అయితే ఇస్తానండి. మీకు కావాలనుకుంటే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు. మీ దగ్గర కిరాణా షాపులలో కనుక దొరికితే ఈజీగా తెప్పించుకోవచ్చు. ఓకే, తర్వాత ఇక్కడ ముఖ్యంగా ఇంకొకటి కూడా వేసుకోవాలండి, వేపాకు పొడి. వేపాకు పొడి కూడా మనకి ఆన్లైన్లో అవైలబుల్గా ఉంది. లేదంటే మీ దగ్గర వేపాకులు కనుక ఉంటే వాటిని ఎండలో ఎండబెట్టేసి పౌడర్ని మిక్సీలో వేసి పౌడర్ అయితే చేసుకొని పెట్టుకోవచ్చు. ప్రతిదీ మీరు చేసుకోవాలనుకుంటే ఇంట్లో ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. ఏంటివేంటివి? ఆరెంజ్ పీల్ పౌడరు, తర్వాత వేపాకుల పౌడరు మనము ఇంట్లో చేసుకునేటివి. ఎలాగో శనగపిండి మనకు కిచెన్లో ఉండేదే. తర్వాత టర్మరిక్ కస్తూరి పౌడర్ మాత్రం మీరు ఆన్లైన్లో తెప్పించుకోవాలి. తర్వాత ముల్తాని మట్టి, తర్వాత మనం ఇక్కడ కొన్ని ఆన్లైన్లో తెప్పించుకునేటివి ఉండే రెండు మూడు, తర్వాత మీకు ఇంట్లో దొరికేటివి ఉన్నాయి. హలో హలో నేను తర్వాత తర్వాత అంటున్నానని చెప్పి మీరు ఏంటండి ప్రతి మాటకి తర్వాత తర్వాత అంటున్నారు అంటున్నారా? కొంతమందికి కొన్ని చెప్పేటప్పుడు కొన్ని ఊత పదాలు వస్తూ ఉంటాయి, అది వాళ్ళ మాట సహజం అనమాట. నాకు ఏమి లేదండి ఈ మాట అని చెప్తున్నానంటే, ఒక వీడియోలో ఒక సిస్టరు పెట్టారనమాట, ఏదో పెట్టారు, నాకు బాగా గుర్తొస్తుంది, అందుకే చెప్పేసి ఇక్కడ తర్వాత తర్వాత అంటున్నాను కదా, నాది నాకే గుర్తొచ్చేసి చెప్తున్నాను అనమాట. కొంతమందికి కొన్ని ఊత పదాలు ఉంటాయి కదా, అది అనుకోకుండా వస్తూ ఉంటాయి అనమాట. ఓకే, వీటన్నిటిని వేసిన తర్వాత వీటిని బాగా మిక్స్ చేసేసి ఒక బాటిల్ అయితే మనము వీటిని స్టోర్ చేసుకోవాలన్నమాట. ఈ బాటిల్ని మనము డైరెక్ట్గా బాత్రూంలో అంటే పెట్టేసుకుంటే, ఒక సెల్ఫ్లో పెట్టేసుకున్నాం అనుకో, మార్నింగ్ లేవగానే ఎలాగో బ్రష్ చేసుకోవడానికి వెళ్ళినప్పుడు సోప్తో ఎలాగో ఫేస్ అయితే కడుగుతాం కదా, ఆ సోప్ని పక్కన పెట్టేసి డైరెక్ట్గా ఒక స్పూన్ని చేతిలో వేసేసుకొని ఫేస్కి మనము వాటర్ కొంచెం కలిపేసుకొని పెట్టుకుంటే సరిపోతుంది అనమాట.
ఇంత మంచి ఫేస్ వాష్ పౌడర్ అయితే అసలు బయట దొరికినా కూడా వేస్ట్ అనే చెప్తాను. ఎందుకంటే వాళ్ళు ఏం వేస్తారో ఏమో మనకు అసలు తెలియదు కదా. అలాంటప్పుడు అవి వాడడం వల్ల కొంతమందికి మొటిమలు వస్తూ ఉంటాయి, కొంతమందికి సడన్గా ఫేస్ అయితే నల్లగా అయిపోతుంటుంది, కొంతమందికి అయితే సడన్గా ఆయిల్ కూడా అయిపోతుంది. ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ మనం బయట కొనుక్కొని అవస్థ పడే కంటే చక్కగా మనం ఇలా పౌడర్ని రెడీ చేసి పెట్టుకొని కాస్త చేతిలో వేసుకొని అలా ఫేస్కి అప్లై చేసేసి అలా కాస్త రెండు మూడు నిమిషాలు అలా రబ్ చేసేసి వాటర్తో వాష్ చేసామంటే చలో, ఇంకా మంచి ఫేస్ లుక్ అయితే వస్తుంది, బ్రైట్ లుక్ అయితే వస్తుంది, మొటిమలు తగ్గుతాయి. ఎందుకంటే మనం ఇందులో వేపాకు వేసుకున్నాం కదా, అంటే వేపాకు పొడిని కూడా వేసుకున్నాం కాబట్టి మొటిమలు పోవడానికి చాలా సూపర్ సూపర్గా పనిచేస్తుంది అనమాట. ఇంకా మీ అందం రెట్టింపు కావడానికి ఇందులో ఉన్న ఆరెంజ్ పీల్ పౌడర్ అయితే చాలా న్యాచురల్గా పనిచేస్తుందండి. అది ఒక బ్యూటీ ప్రోడక్ట్ అని చెప్పొచ్చు. ఇంకా బేసన్ ఆట అయితే అంటే శనగపిండి అయితే మన ఫేస్ పైన గ్లో రావడానికి విపరీతంగా పనిచేస్తుంది అనమాట. ఎందుకు ఇంతగా చెప్తున్నానంటే ఇవన్నీ నేను వాడుతూ ఉంటాను కాబట్టి అవి ఏ ఏ విధంగా పనిచేస్తాయి అనేది నేను ఈజీగా చెప్పగలుగుతున్నాను. మీరు ఒకవేళ వాడి దాని రిజల్ట్ చూసిన వాళ్ళైతే నేను చెప్పేది నిజమని అంటారు. నిజమైతే ఒక లైక్ వేస్తారని అనుకుంటున్నాను. నిజం కాని వాళ్ళైతే నేనేం చెప్పలేను, కానీ వాడి చూసిన వాళ్ళు మాత్రం తప్పకుండా నేను చెప్పేది నిజం అనుకుంటే మీరు లైక్ ఇస్తారని అనుకుంటున్నాను. ఓకే, దీన్ని మీరు వాడేటప్పుడు కాస్త ఆయిల్గా అంటే మీకు డ్రై స్కిన్ కనుక ఉంటే కొంచెం ఏదైనా కొబ్బరి నూనె అందులో వేసుకొని వాటర్ని యాడ్ చేయొచ్చు, లేదంటే మిల్క్ను కూడా యాడ్ చేసుకొని వాడుకోవచ్చు.
చూశారు కదా వీడియో. ఇలాంటి ఫేస్ వాష్ని మీరు ఇంట్లోనే చేసుకొని మీ స్కిన్ని ఎలాంటి డ్యామేజ్కి గురవ్వకుండా చేసుకోగలుగుతారని ఈ వీడియో మీకోసం అయితే తీసుకొచ్చాను. వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మరొక కొత్త వీడియోతో అంటే మరొక మంచి హోమ్ రెమెడీతో మీ ముందు ఉంటాను. అంతవరకు take care. Thank you for watching friends. Bye bye.